Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. గతంలో మరి పెట్టినటువంటి పోస్ట్ ప్రకారంగా 666 ముద్ర కలిగినటువంటి ఒక పోస్టు పెట్టడం జరిగింది. దాని కింద కొన్ని ఎపిసోడ్స్లో మొట్టమొదటి ఎపిసోడ్స్ను మేము తీయడానికి ముందుకు వస్తూ ఉన్నాం. మరి ప్రియదేని బిడ్డలారా, మరి ఇక్కడ మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథపు ధ్యానాంశాలుగా మనం చెప్పుకోవటానికి మనం ముందుకు వస్తూ ఉంటున్నాం. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 1వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
మరియు 10 కొమ్ములను 7 తలలను కల ఒక క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట చూచితిని. దాని కొమ్ముల మీద 10 కిరీటములను, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లను ఉండెను.
చాలు. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, నీకే వందనాలు ప్రభువా. ఈ యొక్క ప్రకటన ధ్యాన అంశాలుగా 666 ముద్ర మరి ప్రభువా విషయంలో కొన్ని మాటలను, కొన్ని ఎపిసోడ్స్ను చేయబోచుండగా నాయన, వినబోతున్న ప్రతి ఒక్కరిని, వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించమని నాయన, ఈ వాక్యాన్ని కొన్ని కృపను దయచేయమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ మనకు కనపడుతున్నటువంటి మాట ఏంటి అంటే ఒక ఎర్రని మృగాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. 666 కలిగినటువంటి ముద్ర, మరి ఆ ముద్ర అనేది మరి చాలా పాత టాపికే ఇది. చాలా మంది మరి పెద్ద పెద్ద సేవకులు కూడా దీని మీద మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. చాలా మంది చాలా వివరణలను కూడా ఇచ్చినారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 666 ముద్ర కలిగినటువంటి ఈ యొక్క అంశమును మనం అర్థం చేసుకోవాలంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మృగాన్ని మనం చూడగలగాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మృగము ఎలాగ ఉంటది అని అంటే ఎర్రనిగా ఉంటది.
ఈ మృగాన్ని ఎవరు చూస్తున్నారు అని అంటే ప్రకటన గ్రంథమును రాసినటువంటి యోహాను పత్మాసు ద్వీపములో ఉండి ఆయనకు దర్శనాల ద్వారా దర్శనాలను దేవుడు చూపిస్తూ ఉంటే ఆ దర్శనాలను బైబిల్లో రాస్తున్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియ దేవుని బిడ్డలారా. అని అంటే ఇక్కడ చాలా మంది మాట్లాడతారు కదా, దర్శనాలు నేటికి కూడా ఇంకా లేవన్నట్లుగా మాట్లాడతారు. కానీ బైబిల్ అంతా కూడా దర్శనాలతోనే ఇమిడి ఉన్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే పత్మాసు ద్వీపంలో బందీ అంటే పరవాసిగా ఉన్నటువంటి మరి ఆ సేవకుడు ఆయన దర్శనాలు చూస్తున్నటువంటి ఆ దర్శనాలను మరి ఆ గ్రంథంలో గ్రంథంగా రాస్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే అతనికి ఒక దర్శనం కనపడుతుంది. ఏంటి అంటే ఒక క్రూర మృగాన్ని చూస్తున్నాడు. చదువు మా మాటను. స్తోత్రం.
మరియు 10 కొమ్ములను 7 తలలను
10 కొమ్ములను 7 తలలు గల
కల ఒక క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట చూచితిని.
సముద్రములో నుండి పైకి వచ్చుట చూచి తిని. ఎన్ని కొమ్ములు ఉన్నాయంట? 10 కొమ్ములు, 7 తలలు.
7 తలలు.
దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇది ఒక వింత జీవి. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ఇంకొక టాపిక్ లోనికి పోతేనే మనం అర్థం చేసుకోగలుగుతాం. ఎందుకంటే పెద్ద వీడియో తీస్తే మనల్ని చూడడం లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి చిన్న చిన్న టాపిక్స్ వైజ్గా నేను ముందుకు తీసుకొని వస్తున్నాం. అయితే ఈ మృగం గురించినటువంటి విషయాలు ప్రకటన గ్రంథములో మరి ఇంకా కొన్ని విషయాలు మనం చూడగలుగుతాం ప్రియదేవుని బిడ్డలారా. 11వ అధ్యాయం 7వ వచనం.
వారు సాక్ష్యము చెప్పుట ముగింపగానే అగాధములో నుండి వచ్చు క్రూర మృగము వారితో యుద్ధము చేసి జయించి వారిని చంపును.
వారితో యుద్ధము చేసి జయించి వారిని చంపును. అంటే ఒక క్రూరమృగం ఉంది. ఆ క్రూరమృగముకు 7 తలలున్నాయి, 10 కొమ్ములున్నాయి. ఆ మృగం ఎక్కడి నుంచి వచ్చిందంట? సముద్రంలో నుంచి పైకొచ్చి ఏం చేస్తుందనంట? యుద్ధాన్ని ప్రకటిస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. యుద్ధమును చేసి ఆ ప్రజలను జయిస్తుందంట, వారిని చంపేస్తుందనంట. ఇంకా దేవుని బిడ్డలారా ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏంటి? ఈ క్రూర మృగం ఏంటి?
దీని విషయాలకు సంబంధించినటువంటి వచనాలు ఏంటి అనేది మనము మళ్ళా రాబోయే ఎపిసోడ్లో మనం చూసుకోగలుగుతాం. అయితే క్రూర మృగము అనంటే దేవుని బిడ్డలారా, ఒకే చోట లేకపోతే బైబిల్లో రాయబడిన ఒకే సందర్భాన్ని విషయాన్ని బట్టి వాక్యం చెప్పకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. అనంటే వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఒక వాక్యాన్ని నిర్ధారించాలంటే ఒకటి లేక రెండు వచనాలను చూడగలిగితే ఆ వాక్యాన్ని నిర్ధారించుకోగలుగుతాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఉదాహరణగా ఒక వ్యక్తి బ్రతుకున్నాడు అని అంటే, లేక ఒక వ్యక్తి చనిపోయినాడు అని అంటే ఏం చేస్తారంటే ఆధార్ కార్డు, అవునా, పాన్ కార్డు, అవునా, ఇంకా ఇతర ఏమేమి కార్డులు ఉన్నాయో అవన్నీ నువ్వు చూపిస్తేనే ఎదుట ఉన్న మనిషిని చూసి నువ్వు బ్రతుకున్నా, నువ్వు బ్రతుకున్నావు అని నమ్మదు. కానీ ఇవన్నీ చూపిస్తేనే నువ్వు బ్రతుకున్నావు, సజీవ లెక్కల్లో ఉన్నావు అన్నట్లుగా నమ్ముతున్నారు. అలాగే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, ఒక వచనము లేకపోతే ఒకే సందర్భాన్ని చూపించి ఈరోజు చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, నోటి మాటల ద్వారా మాట్లాడుతున్నారు. కానీ దేవుని గ్రంథంలో దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఒక వచనాలు లేకపోతే ఒక వాక్యాన్ని చెప్పాలంటే ఖచ్చితంగా కొన్ని వచనాలు అనేది బైబిల్ నుంచి మనం చూపించగలగాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకా మరి ఆ వచనాలలో దేవుని యొక్క మాటను మనం చూడగలిగితే ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఈ గ్రంథము కథల గ్రంథము కాదు అని అర్థమవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక కథల గ్రంథం అయితే మొదటి పేజీ నుండి లాస్ట్ పేజీ వరకు ఒకే స్టోరీని రాస్తూ వస్తుంటాడు. కానీ ఈ గ్రంథము కథల గ్రంథము కానే కాదు. ఎందుకు కథల గ్రంథము అని కాదని చెప్తున్నానంటే, ఒకసారి మనం చూసినట్లయితే మొదటి 13వ అధ్యాయము మొదటి వచనం నుంచి అన్ని కూడా చదివితే ఒక సందర్భం కనిపిస్తుంది. దీంట్లో 11వ అధ్యాయం 7వ వచనము చదివితే ఇంకో సందర్భం కనిపిస్తుంది. అంటే ఇవన్నీ కూడా క్రోడీకరించుకొని దేవుని వాక్యమును రాసినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, ఇంకో సందర్భంలోనికి 17వ అధ్యాయము 8వ వచనం.
నీవు చూచిన ఆ మృగము ఉండెను, కానీ ఇప్పుడు లేదు. అయితే అది అగాధ జలములలో నుండి పైకి వచ్చుటకును నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది.
అది అగాధ జలములో నుండి పైకి వచ్చుటయును అది ఎక్కడికి పోవటానికట? నాశనమునకు పోవటానికి అది సిద్ధంగా ఉన్నది. ఏంటి అది?
మృగము,
ఒక క్రూర మృగము. హల్లెలూయా.
ఎందుకు ఈ విషయాన్ని చూపిస్తానంటే ఒకే దాన్ని చెప్పి లాగ్ చేసి మాట్లాడడానికి అవసరము మనకిక ఉండకూడదు. హల్లెలూయా. అయితే ఒక వాక్యాన్ని నిర్ధారించాలంటే దానికి రిలేటెడ్గా కొన్ని వాక్యాలను ఖచ్చితంగా చూపించగలగాలి. అవునా? ఒక కుటుంబం ఉంది అని అంటే ఆ కుటుంబంలో వంశము ఉండగలగాలి. అవునా కాదా? వంశం అనంటే నా కుటుంబం ఉంది, నా వంశపు వాళ్ళు పలాని హైదరాబాద్లో ఉన్నారు, లేకపోతే పలాని నంద్యాలలో ఉన్నారు, లేకపోతే పలానా ఏమంటారు కర్నూలులో ఉన్నారు, లేకపోతే పలాని చోట్ల ఉన్నారు అని ఎలాగైతే చెప్పగలుగుతామో అలాగనే, అంటే ఎందుకు చెప్పగలుగుతున్నానంటే నేను బ్రతుకున్నాను, నా కుటుంబం ఉంది, నాకు కుటుంబంలో బంధుమిత్రులు ఎంతో మంది ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగనే ఇంకా రిలేటెడ్ వచనాలు మనం చూసినట్లయితే ఇది సత్యము అని మనం నిర్ధారించుకోవచ్చు. దేవుని స్తోత్రం కలుగును గాక. Praise the lord. ఈ రోజు చాలా మంది సేవకులు ఒక మాటను చూపించి ఎన్నో మాటలను చూపిస్తున్నారు. ఒక వాక్యాన్ని చూపించి లేకపోతే ఒక రెఫరెన్స్ చూపించి ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు. అది దాంట్లో సత్యం ఉన్నదా లేక అసత్యం ఉన్నదా అనేది మనం గ్రహించుకోవాలంటే ఖచ్చితంగా ప్రియ దేవుని బిడ్డలారా లేఖనాలను మనము పరిశీలించగలగాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి ఇంకో సందర్భం, 17వ అధ్యాయము ప్రకటన 3వ వచనం.
అప్పుడతడు ఆత్మవశుడనై నన్ను అరణ్యమునకు కొనిపోగా దేవదూషణ నామములతో నిండుకొని 7 తలలను 10 కొమ్ములను గల ఎర్రని మృగము మీద కూర్చుండిన ఒక స్త్రీని చూచితిని.
ఒక స్త్రీని చూచి తిని. దేని మీద కూర్చుందంట ఈమె? చెప్పండి. దేవుని మీద అంటే ఎర్రని మృగము మీద. ఇదే భయంకరంగా ఉంది అంటే దీని మీద ఒక స్త్రీ అంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎన్నో అధ్యాయం చదివినమ్మా?
17:3.
ఈ 17వ అధ్యాయం 3వ వచనం కదా. ఇదే భయంకరంగా ఉంది. 7 తలలు 10 కొమ్ములంట దానికి. ఈ కొమ్ముల మీద కలిగి, ఈ కొమ్ముల మీద ఎవరు కూర్చున్నారంట? ఒక స్త్రీ కూర్చుంది. ఒక స్త్రీ కూర్చున్నది. మళ్ళా దీని నుండి మనం చదివితే 12వ వచనం లాస్ట్ చదవమ్మా.
క్రూర మృగముతో కూడా రాజు వలె అధికారము పొందుదురు.
క్రూరము ఏమంట
అంటే లాస్ట్ వర్ష మొత్తం 12వ వచనం కదా.
మొత్తం.
నీవు చూచిన ఆ 10 కొమ్ములు 10 మంది రాజులు, వారిది వరకు రాజ్యమును పొందలేదు, కానీ ఒక గడియ క్రూర మృగముతో కూడా రావలే అధికారము పొందుదురు.
ఇవి నువ్వు చూసిన ఈ 10 కొమ్ములు, ఈ క్రూర మృగము ఏంటిది అని అంటున్నంటే దీని గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. అయితే ఈ క్రూర మృగము మీద ఎవరు కూర్చుంటున్నారంట? ఒక స్త్రీ కూర్చొని ఉందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏంటంటే దేవుడు క్రూర మృగాన్ని చూపిస్తున్నాడు. అనంటే ప్రకటన గ్రంథం అంతా కూడా ఒక అలంకార సంబంధమైన భాషతో కూడినటువంటి విషయానిగా మనం చూడవచ్చు. అనంటే ప్రియదేవుని బిడ్డలారా, ఈ క్రూర మృగము ఏంటిది, అసలు దీని విషయం ఏంటిది అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో మనం చూసుకోబోతున్నాం ప్రియదేవుని బిడ్డలారా. హల్లెలూయా. చూడండి, ఇంకా మనం చూడగలిగినట్లయితే 13వ అధ్యాయము 5-6 వచనాలమ్మ.
డంబపు మాటలను దేవదూషణలను పలుకు ఒక నోరు దానికి ఇయ్యబడెను. మరియు 42 నెలలు తన కార్యము జరుప అధికారము దానికి ఏర్పాటాయెను.
ఏమి ఇవ్వబడిందంట? డంబపు మాటలను పలుకు
దేవదూషణలను పలుకు ఒక నోరు
ఒక నోరు దానికి ఇచ్చినారంట. చూడండి, ఇదంతా కూడా అలంకార సంబంధమైనటువంటి మాటగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఇదంతా ఎందుకు చెబుతున్నాను అంటే దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉన్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, 12వ అధ్యాయము 3వ వచనం ఒకసారి చూడమ్మా.
అంతటా పరలోకమందు ఇంకొక సూచన కనబడెను. ఇదిగో ఎర్రని మహాఘట సర్పము, దానికి 7 తలలును 10 కొమ్ములను ఉండెను. దాని తలల మీద 7 కిరీటములుండెను.
చాలండి, దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక్కడ కూడా ఏమని చూపిస్తున్నారంట? 7 తలలు 10 కొమ్ములు కలిగినటువంటి ఒక ఎర్రని మృగం ఉన్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏంటంటే ఒక మహాఘట సర్పం ఉన్నది అని అంటే ఇవన్నీ విషయాలు మళ్ళా మనం నెక్స్ట్ వీడియోలో చూస్తున్నాం.
మహాఘట సర్పం ఉంది.
ఎందుకు ఈ మాట చెప్తున్నంటే ఒక వాక్యము చెప్పేటప్పుడు ఖచ్చితంగా దానికి రిలేటెడ్ గా ఇంకొక వాక్యము ఉండాల్సిందే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈరోజు మహా మహా పండితులు ఏం చేస్తా ఉన్నారు అని అంటే ఒక వాక్యం చూపించి స్టోరీ మొత్తం చెప్తా ఉన్నారు. అది సత్యమా అసత్యమా అని మనం తలలు గోక్కోవాల్సి వస్తుంది. అయితే ప్రియదేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా ఎందుకు చెబుతున్నాను అంటే దేవుని యొక్క రాకడ అతి సమీపంలోనే ఉన్నది. ఇంకొక దర్శనమును దేవుడు మన ఎదుట పెట్టాలని చెబుతున్నాడు. దానియేలు ప్రవచన గ్రంథము 7వ అధ్యాయం 3వ వచనం.
అప్పుడు నాలుగు మిక్కిలి గొప్ప జంతువులు మహాసముద్రములో నుండి పైకెక్కెను. ఆ జంతువులు ఒకదానికొకటి భిన్నములై ఉన్నవి.
ఆ జంతువులు ఒకదానితో ఒకటి భిన్నములై ఉన్నవి. చదవమ్మా.
మొదటి సింహమును
మొదట సింహమును పోలినది.
పోలినది. కానీ దానికి పక్షిరాజు రెక్కల వంటి రెక్కలుండెను.
కానీ దానికి పక్షిరాజు వంటి రెక్కలుండెను.
నేను చూచుచుండగా దాని రెక్కలు తీయబడినవి గనుక మనుషుని వలె అది పాదములు పెట్టుకొని నేలపైన నిలవబడెను. మరియు మారు మనసు వంటి మనస్సు దానికి ఇయ్యబడెను.
చదువు.
రెండవ జంతువు ఎలుగుబంటిని పోలినది.
రెండవ జంతువు ఎలుగుబంటిని పోలినది.
పోలినది. అది ఒక పార్శ్వము మీద పండుకొని తన నోట పండ్ల మధ్య 3 ప్రకటెముకలను పట్టుకొనినది. కొందరు లెమ్ము, విస్తారముగా మాంసము భక్షించుము అని దానితో చెప్పిరి. అటు పిమ్మట చిరుతపులిని పోలిన మరి ఒక జంతువును చూచి తిని.
చిరుతపు వంటి పోలినటువంటి మరి ఒక జంతువును చూచి తిని.
దాని వీపున పక్షి రెక్కల వంటి 4 రెక్కలుండెను. దానికి 4 తలలుండెను.
దానికి 4 తలలుండెను.
దానికి ఆధిపత్యము ఇయ్యబడెను. పిమ్మట రాత్రి యందు నాకు దర్శనములు కలిగినప్పుడు నేను చూచుచుండగా ఘోరమును భయంకరమునగు నాలుగవ జంతువు ఒకటి కనబడెను.
నాలుగవ జంతువు ఒకటి కనబడి. చాలా మమ్మల్ని ఇక్కడ ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం ఒకసారి చదువు. ఇక్కడ ఏమంటున్నాడు? 4 జంతువులు కనపడినాయి అంటున్నాడు. చదవమ్మా.
ఏది మూడవ వచనమా?
13వ అధ్యాయము మొదటి వచనం.
మరియు 10 కొమ్ములను 7 తలలను కల ఒక క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట చూచి తిని. దాని కొమ్ముల మీద 10 కిరీటములను దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లను ఉండెను. నేను చూచిన ఆ మృగము చిరుతపులిని పోలి ఉండెను.
నేను చూసిన ఆ మృగము ఎలాగున్నదంట?
చిరుతపులిని.
దానియేలు గ్రంథములో కూడా అలాగనే దానియేలు భక్తుడు చూస్తున్నాడు. చదవమ్మా.
దాని పాదములు ఎలుగుబంటి పాదములు వంటివి.
దానియేలు ప్రవచన గ్రంథములో కూడా ప్రవక్త దేన్ని చూస్తున్నాడు?
ఎలుగుబంటి.
ఎలుగుబంటిని చూస్తున్నాడు.
దాని నోరు సింహపు నోరు వంటిది.
దాని నోరు సింహపు నోరు వంటిది. దానియేలు కూడా ఏం చూస్తున్నాడు? అదే చూస్తున్నాడా?
దానికి ఆ ఘట సర్పము తన బలమును తన సింహాసనమును గొప్ప అధికారమును ఇచ్చెను.
హల్లెలూయా, ప్రైజ్ the lord. గొప్ప అధికారమును ఇచ్చినాడు. దేనికి అనంటే జనాల మీద ఆధిపత్యాన్ని చేయించటానికి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మృగం వస్తుంది. హల్లెలూయా. ఆ మృగం ఏంటి అనేది మరి నెక్స్ట్ వీడియోలో మనం చూడగలుగుతాం. ఎందుకు అనంటే అన్ని ఒకటేసారి చెప్పి దాన్ని మళ్ళీ బిట్లు బిట్లుగా కట్ చేయడం కాకుండా ఒక ఇవన్నీ చూపించి దీని విషయాన్ని ఇంకా రెండో ఎపిసోడ్లో చెప్పినట్లయితే ఇంకా చాలా చక్కగా మనం అర్థం చేసుకోగలుగుతామని ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాం. ఒక క్రూర మృగము, అవునా? ఈరోజు కూడా ఈ యొక్క ప్రకటన గ్రంథములో, దానియేలు ప్రవచన గ్రంథంలో చూపించిన ఏ లక్షణాలు అయితే, ఏ లక్షణాలు ఉన్నాయో ఈ రోజు కూడా మనిషిలో కూడా బయటికి మృదువుగా సాధువుగా కనపడతాడు. కానీ మనిషి ఇలాంటి లక్షణాలు కలిగిన క్రూర మృగం వంటి లక్షణాలు కలిగిన లక్షణాలను ప్రతి ఒక్క మనిషి కలిగి ఉన్నాడేమో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మనవి తెలియపరుస్తున్నాం. కనుక ఈ విషయాన్ని మరి మొదటి నుంచి లాస్ట్ వరకు ఎన్ని భాగాలు అయితే నాకైతే తెలియదు, కానీ లాస్ట్ వరకు ఈ విషయాలను మీరు చూడాలని, లైక్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇంకా అనేక మందికి ఈ వాక్యాలను మీరు చేరవేయగలుగుతారు. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Praise the Lord. మీ ప్రార్థన మనవులను లేకపోతే అవసరతలను మాకు తెలియచేయవలసిందిగా ప్రభు పేరట మనవి తెలియపరుస్తున్నాం. Praise the Lord.